ఆట ఆటగాళ్ళ సంఖ్య: బాస్కెట్బాల్ ఐదుగురు, వాలీబాల్ ఆరుగురు, ఫుట్బాల్ 11 మంది, క్రికెట్ 11 మంది, హాకీ 11 మంది, బేస్బాల్ తొమ్మిది మంది, బిలియర్డ్స్ ఒకరు, స్నూకర్ ఒకరు, బాక్సింగ్ ఒకరు, చెస్ ఒకరు, పోలో ఒకరు, కబడ్డీ ఏడుగురు, వాటర్ పోలో ఏడుగురు, నెట్బాల్ ఏడుగురు, బ్రిడ్జ్ ఇద్దరు, టెన్నిస్, బ్యాడ్మింటన్ సింగిల్స్ లేదా డబుల్స్. ఎక్కువ మంది క్రీడాకారులు పాల్గొనే ఆట స్నేక్ బోట్. ఇందులో 40 మంది పాల్గొంటారు. సమాచారం నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి ఈ సమాచారం చేరుతుంది. జై హింద్, జై భారత్.